పై దాడి కేసులో ప్రధాన నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న బిభవ్ కుమార్కు హజారీ కోర్టు ఐదు రోజుల పోలీస్ కస్టడీ విధించింది. బిభవ్ కుమార్ తనపై దాడి చేశాడని స్వాతి మాలీవాల్ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా పోలీసులు ఆయన శనివారం అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరిచారు. ఇది చాలా తీవ్రమైన కేసని, ఒక పార్లమెంట్ సభ్యురాలు ప్రజాప్రతినిధిపై దాడి జరిగిందని ఢిల్లీ పోలీసులు కోర్టుకు తెలిపారు. అలాగే సీఎం నివాసం నుంచి సీసీటీవీ ఫుటేజ్ కూడా లభించిందని చెప్పారు. బిభవ్ కుమార్ అధికార హోదాలో పనిచేశారని, ప్రభావవంతమైన వ్యక్తి అని, సాక్ష్యాల్ని తారుమారు చేసే అవకాశం ఉందని న్యాయస్థానానికి తెలిపారు. బిభవ్ తన మొబైల్ పాస్వర్డ్ అడిగినా చెప్పడం లేదని, ఆధారాలు ధ్వంసం చేసేందుకు ఫోన్ను ఫార్మాట్ చేశారని ఆరోపించారు. అయితే తన ఫోన్ హ్యాంగ్ కావడం వల్లే ఫార్మాట్ చేయాల్సి వచ్చినట్లు బిభవ్ కుమార్ కోర్టుకు తెలిపారని పేర్కొన్నారు. ఈ కేసులో బిభవ్ మొబైల్ కీలక సాక్ష్యమని, దానిని అన్లాక్ చేయాల్సి ఉంటుందని, అందుకే కస్టడీకి అప్పగించాలని కోర్టుకు ఢిల్లీ పోలీసులు విజ్ఞప్తి చేశారు. దీంతో మే ఇరవై మూడవ తేదీ వరకు పోలీసు కస్టడీ విధిస్తూ హజారీ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. కాగా ముందస్తు బెయిల్ కోసం బిభవ్ కుమార్ పిటిషన్ దాఖలు చేయగా దాన్ని కోర్టు తిరస్కరించింది.